పెను తుఫాన్లు ఎన్నో లేచి నా దోణి మీద కొట్టాయి అనేక రూపాల్లో. ఈరోజు మీ మీద ఎన్నైతే కొడుతున్నాయో, ఎన్ని రూపాల్లో మీ మీద దాడి ఆఖరికి ఇంట్లో మరణాలు కూడా అని చెప్పా కదా నేను, అన్నీ నడిచినాయి. ఎన్ని జరిగినా, పెను తుఫానులు ఎన్ని వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని కొట్టినా నా విశ్రాంతి డ్యామేజ్ అవ్వలేదు, నా ప్రశాంతత భంగం కాలేదు. కారణం, దోణిలో యేసున్నాడు, నేను ఆయనతో ఉన్నాను, ఆయన నాతో ఉన్నాడు. తినాలనుకున్న పదార్థాన్ని తినిపించాడు, చూడాలనుకున్న విషయాన్ని చూపించాడు, సాధించాలనుకున్న కార్యాలన్నీ నా పక్షంగా ఆయనే సాధించాడు. ఇక దేని గురించి కూడా నేను జుట్టు పీక్కునే పరిస్థితి లేదు. నాకు ఒక నమ్మకమైన ప్రియుడు, ప్రాణప్రియుడు దొరికాడు. ఆయనను నేను కాస్తో కూస్తో ఎరుగుదును. ఈరోజు మీకు చెప్తుంది ఏంటంటే, మీరు ఎరుగుదురా? మిమ్మల్ని పిలిచిన వానిని, మీకు తోడై ఉన్న వానిని, తన రక్తంతో మిమ్మల్ని కడిగిన వానిని మీరు ఎరుగుదురా? ఆయన మీద ఆనుకోవటం అనేది మీరు చేశారా? చేస్తే 23 ఏళ్లుగా నేను అనుభవించిన విశ్రాంతి, సంతోషం, ఆనందం, ప్రశాంతత మీరు కూడా అనుభవిస్తూ ఉండాలి. మరి ఎంతమంది అనుభవిస్తున్నారో, ఎంతమంది అనుభవించట్లేదో మీరే ఆలోచించుకోండి. సమస్యలనే కామన్ నీకు నాకు అందరికీ. అయినా ఎన్నొచ్చినా చెరగని చిరునవ్వు, హృదయములో విశ్రాంతి. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో, ఎవని హృదయము నీ మీద ఆనుకొనునో వానిని పూర్ణ శాంతి గలవానిగా నీవు చేయుదువు. ఎలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. అది 21 సంవత్సరం వయసు వచ్చిందాకా ఆ గుడి, ఈ గోపురం, ఆ దేవుడు, ఈ దేవతని తిరిగి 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 తిప్పలు పడ్డా. సరైన ఆధారం ఏది దొరకలేదు, సరైన నిశ్చయత దేని దగ్గర రాలేదు. అందుకే అన్ని కనపడ్డ వాటికన్నీ తిరిగా. ఒక దగ్గర నిశ్చయత వస్తే అక్కడ ఆగిపోతాం, కానీ అలా కాకుండా ఇంకొకటి ఇంకొకటి అని మార్చామంటే ఎక్కడ నిశ్చయత లేదని అర్థం. కానీ ఒక్కసారి యేసును కలుసుకున్నాను, కథం ఇంక రెండో దాని వైపు చూడలా. ఒక్కసారే యేసును కలుసుకుంది, ఇంకంతే, మళ్ళీ రెండో వైపు తిరిగి అవసరమే రాలా. ఏం కావాలండి? అన్నీ యేసయ్య దగ్గర ఉన్నాయి.
ఏమైనా అర్థమైంది నేను చెప్పింది? అన్నీ యేసయ్య దగ్గర ఉన్నాయి. లోకంలో ఉన్నప్పుడు ధైర్యం కోసం ఒక దేవుడు, ధైర్యం కోసం ఒక దేవత, ఇంకో దానికోసం డబ్బు కోసం ఒక దేవత, శత్రునాశనం కోసం ఒక దేవత. ఏమండి అట్లా దేనికి దానికి సపరేట్ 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 సపరేట్. యేసయ్య దగ్గర అన్నీ ఉన్నాయి. అన్నిటికీ చాలినవాడు, ఉన్నవాడు. జ్ఞానానికి ఆయనే, ధైర్యానికి ఆయనే, బలానికి ఆయనే, వివేచనకు ఆయనే, జీవానికి ఆయనే, మరణానికి ఆయనే, నిత్య జీవానికి ఆయనే, నిత్య స్వాస్థ్యానికి ఆయనే, శత్రువుని ఎదిరించడానికి ఆయనే, సమృద్ధికి ఆయనే, ఆలోచనకు ఆయనే, ఆలోచనకర్త, అన్నిటికీ ఆయనే. చాలు. ఫస్ట్ ఆయన ఏమిటో కాస్త అవగాహన పొందుకున్నాను. రెండు, ఆధారపడ్డా. 23 ఏళ్లుగా ఈ ప్రయాణం దేవుని కృపలో సాగుతుంది. ఇక ముందు కూడా ఆయన కృపలో అంతే సాగుతుంది. ఎందుకంటే అట్లనే అనుకుని ఉన్నా, మరి ఇంకా వేరే దిక్కు లేదు, వేరే మార్గం లేదు. కాబట్టి పాపం బోల్డ్ అంత వేదనలతో ఇక్కడికి వస్తారు కదా. నేనేదో సంతోషంగా ఉండి నేనేదో నాలుగు మాటలు ఏదో చెప్పేసి పంపించడం కాకుండా నా విశ్రాంతి రహస్యం, నా ఆనంద రహస్యం మీతో పంచుకుందాం అనిపించింది. అందుకే ఇలా చెప్పా. ఇంతకేమన్నా అర్థమైందా మీకు? ఎంతమందికి అర్థమైంది? ఏమర్థమైంది? అదే ఇప్పుడు దాకా నువ్వు చెప్పింది అర్థమైంది. ఏం చెప్పాను? అదే మీ ఇప్పుడు దాకా విన్నది అనకండే. అన్నీ ఎక్కడున్నాయి? ఉన్నాయా? నిజంగా ఉన్నాయా? నమ్ముతున్నావా? అవన్నీ నీవు స్వతంత్రించుకోవటానికి ఏం చేయాలి? అంతే. ఆయన మీద ఆధారపడుట, ఆయన మీద ఆనుకొనుట. అరణ్య యాత్రలోనా నా దాగు. ఏమండి, మళ్ళీ పాటలు ఎక్కువైతే మాటలు పోతాయి, అందుకని ఆపేస్తున్నాలే. మీకు తెలియని పాట ఏంది? ఇంక పాట ఏముంది? సరే, మీరు ఎంతసేపు అడిగారు కాబట్టి పాడతాను. అరణ్య యాత్రలోనా నా దాగు చోటు నీవే, నా నీటి ఊట నీవే. అరణ్య యాత్రలోనా నా దాగు చోటు నీవే, నా నీటి ఊట నీవే, అతికాంక్షణీయుడా ఆనుకొనెద నీ మీద, అతికాంక్షణీయుడా ఆనుకొనెద నీ మీద, నా యేసు రాజా నా ఆరాధ్య దైవమా, ఆరాధ్య దైవమా, నా స్తోత్ర గీతమా, నా స్తోత్ర గీతమా, ఆరాధ్య దైవమా, నా యేసు రాజా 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 రాజా.
రాజా రాజా యేసు రాజా, రాజా రాజా యేసు రాజా,
స్తోత్రం. రాజా
యేసు రాజా,
రాజా.
యేసు రాజా, రాజా రాజా యేసు రాజా, రాజా రాజా యేసు రాజా.
ఆహా ఆహా, స్తోత్రం. రాజా రాజా, ఆమేన్, హల్లెలూయా. ఏం మాట అండి. అతికాంక్షణీయుడా ఆనుకొనెద నీ మీద. నిజంగా ఆనుకొని చూడండి, ఆయన ఉన్నాడు. ప్రతికూలతలలో అనుకూలతలు అన్నిటిలో ఆయన ఉన్నాడు. జీవ మరణాలలో కూడా ఆయనే ఉన్నాడు. ఆయనకు ఎరుక లేకుండా ఏది జరగదు, తన చిత్తమే సిద్ధించుగాక అని ఆయన మీద ఆనుకోండి. అప్పుడు ప్రవేశిస్తుంది విశ్రాంతి నీలోనికి. ఒకటే నువ్వు ఆధారం చేసుకో, ఆయన నిన్ను ప్రేమించుచున్నాడు అంతే. ఆయన నిన్ను ప్రేమించుచున్నాడు. ఏది చేసినా అది ప్రేమలో భాగమే అంతే. ఆఖరికి జీవమరణంతో సహా ఏది చేసినా అది లవ్లో భాగమే అంతే. అది నమ్ము, రూఢిగా నమ్ము, ఇంకెళ్ళిపో ముందుకి. ఇక ఏ కలవరం పెట్టుకోవద్దు. ఆయన నిన్ను లవ్ చేస్తున్నాడని నీకు తెలుసు కదా. పరిపూర్ణమైన ప్రేమతో నా తండ్రి, నా ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు అంతే. అదొక్కటి గుండెల్లో పెట్టుకో, ఆనుకో, సాగిపో. ఫస్ట్ నాకు ఏదన్నా సమస్య వచ్చినప్పుడు టెన్షన్ వచ్చినా తర్వాత ధైర్యం ఎలా తెచ్చుకుంటానో తెలుసా?
నన్ను ప్రేమిస్తున్నాడు కదా ఆయన, నన్ను ప్రేమించేవాడు కూడా నాకున్నాడు కదా, ఆయన చూసుకుంటాడులే. నేను వదిలినా ఆయన వదలడు, ఆయన చూసుకుంటాడులే, ఉన్నాడుగా అని నమ్మి ఆధారపడి ఆనుకున్నందున ఆయన కదలాటయింది, కార్యం చేయతయింది, అది నేను చూడాతయింది. కొంతమంది ఏమో వాళ్ళే మోస్తుంటారు బరువు. నమ్ముతున్నామని ప్రభువుని అంటారు కానీ నమ్మరు. బరువు అంతా వాళ్ళ మీద పెట్టుకొని మోస్తారు, వాళ్ళకి విశ్రాంతి దొరకదు. కలవరమే, బతుకంతా కలవరమే. ఎందుకంటే బరువు వేసి ఆయన మీద బరువు వేసి బతకటం నేర్చుకోవాలా. నేను చెప్పినప్పుడు వాక్యంలో విన్నప్పుడు ఈ బరువు ఆయన చేతి అప్పచెప్తారు, ప్రభా ఇక నువ్వే చూసుకో నాయన, ఇక నేనేం ఆలోచించను ప్రభా, నీకే స్తోత్రం ఇచ్చేసాపో అంటారు. మళ్ళీ ఇంటికి పోయేటప్పుడు ప్రభా నువ్వు ఏడ మొత్తాలే నాయన అని వాళ్ళే తీసుకుపోతారు. నువ్వు ఏడ మొత్తాలైనా ఇంతమంది బాధ అని మళ్ళీ వాళ్ళని ఎత్తిన పెట్టుకున్నారు. పిచ్చోళ్ళు పిచ్చోళ్ళు. నువ్వు ఆయన మీద మోపక మునుపు బరువు నీ మీదే ఉంటుంది. నువ్వు పూర్తిగా ఆయన మీద మోపినప్పుడే నీకు విశ్రాంతి దొరికిద్ది.